దర్శన్కి సైట్ కొడుతున్న అమ్మాయిలని కోపంగా చూస్తూ, చూస్తున్నారా మిమ్మల్ని ఎలా సూటిగా చూస్తున్నారో, మీకు ఎలా సైట్ కొడుతున్నారో చుంచుముఖాలు అని తిట్టేస్తుంది శరణ్య. ఇక ఆ అమ్మాయిలు ముఖం తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు శరణ్య దేవుని వైపు చూస్తూ దండం పెడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ, దేవుడా నాకెందుకు ఇన్ని కష్టాలు అని వాపోతుంది. అప్పుడు దర్శన్ చిటక వేసి శరణ్యని పిలిచి, ఆపింకా, నువ్వు ఇలాంటివి ఎన్ని ట్రయల్స్ వేసినా ఎన్ని నాటకాలాడినా సమీరాని చంపిన నిన్ను నా జీవితంలోకి రానివ్వను, నా జీవితంలో నీకు చోటు లేదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు దర్శన్. సమీరా చావుకి కారణాలని ఇప్పుడే బయట పెడతా, ఆ కాటి కాపరే అన్నీ చెప్పాలి, ఇప్పుడే కాటికాపరికి ఫోన్ చేసి పిలిపిస్తా అని దర్శన్కి చెప్పి కాటికాపరికి ఫోన్ చేస్తూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది శరణ్య. శరణ్య దర్శన్ల మాటలు విన్న అనన్య కాంచన మనసులో ప్లాన్ చేసుకుంటారు. వాళ్ళిద్దరికీ ఎదురుగా శరణ్య వస్తూ ఉండగా అనన్య కాంచనకి సైగ చేస్తుంది. కాంచన శరణ్య భుజాన్ని కావాలనే తాకుతూ శరణ్య చేతిలో ఉన్న ఫోన్ పైకి ఎగిరేలా కాంచన డాష్ ఇస్తుంది. ఇక పైకెగిరిన ఫోన్ని అందుకున్న అనన్య గట్టిగా బండకేసి బాధేస్తుంది. ఫోన్ రెండు ముక్కలవుతుంది. దాంతో శరణ్య ఆ ఫోన్ని తీస్తూ, అయ్యో ఫోన్ పగిలిపోయిందే అని అంటూ ఉండగా, సారీ శరణ్య అంటూ అనన్య కాంచన మెల్లిగా జారుకుంటారు. ఇప్పుడు ఆ కాటికాపరి నెంబర్ ఎలా అని గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది శరణ్య. శరణ్యకి కాటికాపరి నెంబర్ గుర్తొస్తుందా? సమీరా చావుకు గల కారణాలు తను కాదని దర్శన్ ముందు నిరూపించుకోగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.